Hi friends, welcome to our channel. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి తిరుపతి మార్కెట్ ధర ఎట్లా ఉందో తెలుసుకుందాం. ఇరవై ఒకటి మూడో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. మార్కెట్ ధర వచ్చేసి ముప్పై కేజీలది యాభై నుంచి వంద వరకు అయితే ఉంది. ఫస్ట్ క్వాలిటీ మీడియం సన్నం. అలాగే సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూరు నుంచి నూట యాభైలో అయితే ఉంది, నూట యాభై, నూట ఎనభై. అదే ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్లు అయితే నిలిచింది. ఇది ఇవాళ వీడియో. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కితే వెంటనే మీకు ధర రేట్లు అనేటివి ముందుగా తెలుస్తాయి. ప్లీజ్ అండ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరి మళ్ళీ మేము మార్కెట్ ధర అనేది ముందుగా అయితే చెప్తాను.